ఫ్రెండ్స్, ఇంకా మేమైతే సమ్మక్క దేవుని చేసుకుంటున్నాం. మా మమ్మీ అయితే చెక్కని పూజిస్తుంది చూడండి. ఇగో ఇలాగే ఎప్పుడైనా మేము పూజిస్తామండి చెక్కని. ఇంకో పాలు, కుంకుమ, పసుపు అండి. ఈ మూడు కలిపితే కలర్ వస్తుందండి చూడండి. ఇక మా కన్న అయితే ఎంత ముద్దుగా కూర్చున్నాడు బుద్ధిగా. ఇగో ఇట్లా మేము బొట్లు పెట్టేసామండి. ఇక్కడ ఫోటో ఉందండి చూడండి. ఇవన్నీ పెట్టేసామండి. ఇంగో ఇలా అయితే పెట్టేసాము బొట్లు.
ఇగో పిండి.
ఇంకా పూర్తి అయిపోయిందండి ఇలా.
మనం అందరం పెట్టకుండా ఆయన పెడతాడు బొట్ట.
జాకెట్ ముక్కలు, పోకలు, ఖర్జూర, బెల్లం, కొబ్బరికాయలు. ఇంకో అమ్మవారి పటం ఒకటి చక్కగా పెట్టుకుంది చూసుకోండి. మేము ఎప్పుడైతే ఇలా చేస్తామండి. మేము కూడా వెలిగించామండి అమ్మవారి ముంగట చూడండి. ఇగో అగరబస్తీలు కూడా ముట్టించామండి.
నీళ్ళు పోయొద్దా?
చూడండి ఫ్రెండ్స్.
నువ్వు పోసుకుంటావా నీళ్ళు మళ్ళా? పోసుకుంటావా మొక్కినాక?
ఇంకా
కొద్దిగానే పోసుకో.
ఇగో మా కన్న అయితే మొక్కుతున్నాడండి సమ్మక్క సారక్క తల్లిని చూడండి ఫ్రెండ్స్. కళ్ళు కూడా తీసుకొచ్చినామండి. ఇక మా కన్న పూజ అయితే ఇంకా అయిపోవట్లేదండి, ఓ తెగ మొక్కిస్తున్నాడు. ఇక మా నాన్న అయితే కోడిని మొక్కుతున్నాడండి. ఇక మా అమ్మ కూడా మొక్కుతుంది చూడండి. ఇంకా కోడిని అయితే వదిలేశారండి. ఇక కోడికి అయితే కళ్ళు పోస్తున్నారండి చూడండి. ఇంకా కళ్ళు అయితే పోస్తున్నారండి చూడండి.
నోరు పట్టు.
ఇక కోడికి అయితే బియ్యం పోస్తున్నారండి.
నీళ్ళు
చూడండి.
బియ్యం మొక్కుతుందట. ఇగో నోరు. సరే ఇక.
ఇక మా మమ్మీ కొబ్బరికాయలు కొట్టేస్తుందండి.
తగ్లే పట్టు, నీళ్ళు పట్టుకో.
ఇంకో కొబ్బరికాయ కొడుతుందండి. సమ్మక్క కొట్టింది, సారక్క కొడుతుంది ఇప్పుడు. ఇంకా పూజ అయితే ముగిసిందండి ఫ్రెండ్స్.
నీళ్ళని తుడవాలి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి ఎలా ఉందో చూడండి.
ఆగు, ఆయన నీళ్ళు ఇప్పుతాడు, పడతాడు. నీ పని మీద నువ్వు ఉంటే. ఇగో.
అదే అది పెద్ద దారం నీకు పని అవుతుంది. కలుసుకుంటాను.